Audio Jungle. Audio Jungle.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. ఉమ్మడి ప్రకాశం జిల్లా కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలం. ఈ మండల మండలంలోని పాజల గ్రామం రోడ్డు అనేది. ఈ పాజల గ్రామానికి పోర్టు నుంచి నాలుగు కిలోమీటర్లు దూరంలో ఉన్న ఈ యొక్క పాజల గ్రామం రోడ్డు ప్రస్తుత అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాలుగున్నర సంవత్సరాల పరిపాలనలో కేవలం నాలుగు కిలోమీటర్ల రోడ్డు కూడా వేయలేకపోవడం దురదృష్టకరం. అదేమంటే వచ్చే ఎన్నికలు నూట డెబ్బై స్థానం నూట డెబ్బై స్థానం గెలుస్తామని చెప్పడం ఒక విడ్డూరంగా ఉంది. ఇలా చూసుకుంటే నలభై ఏళ్ళకు కూడా వేసేటట్టు ఈ మహానుభావుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మన రాష్ట్రానికి ఇదేం కర్మ అర్థం కావట్లేదు. కానీ కేవలం నాలుగు కిలోమీటర్లు వేయలేకపోగా ప్రజలు కూడా రాకపోకకి తీవ్రమైన ఇబ్బందులు పడుతూ అవసరపడతా ఉన్నారు. ప్రజలు కూడా ఒకసారి ఆలోచించండి, ఈ యొక్క గ్రామ ప్రజలు ఆలోచించండి. ఈ యొక్క మాయ మాటలు, అబద్ధపు మాటలు చెప్పి ప్రజలు మభ్యపెట్టి ఓటు చేసుకుని అధికారం సంపాదించుకుని జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తారు. అధికారం లేకపోయినా కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజా సంక్షేమం కోసం, భవిష్యత్ భవిష్యత్తు కోసం తన కష్టాన్ని దానంగా ఇచ్చి రాష్ట్రాన్ని ముందు నడిపిస్తూ కేంద్రంతో పొత్తు పెట్టుకొని రానున్న ఎన్నికల్లో బరిలో దిగుతున్న అధినేతని పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ జనసేన అధినేత గెలిపిస్తారో ఆలోచించుకొని ఆలోచించుకొని కోరుకుంటా ఉన్నాను. ప్రజలు గమనించండి, ఇటువంటి చేతకాని ప్రభుత్వాన్ని ఇంకోసారి గెలిపించుకుంటే ఈ ఇంకా ఈ పాజ గ్రామం రోడ్డు కాదు కదా, ఇంకేం ఉండదని మా ఆలోచన కూడా. జై జనసేన, జై జనసేన, జై జనసేన.